ఎకానమీ రౌండప్. తెలుగు రాష్ట్రాలకు వరద సాయం. కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాలకు వరద సాయం ప్రకటించింది. ఇందులో కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్కు రూపాయలు ఆరు వందల ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, తెలంగాణకు రూపాయలు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్లు వరద సాయం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, తెలంగాణలో ఖమ్మం జిల్లా వరదలకు గురైంది. పీఎం ఆశా పథకం పొడిగింపు సరిడింగ్. ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంరక్షణ అభియాన్ పీఎం ఆశా పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వరకు కేంద్రం పొడిగించింది. ఇంటిగ్రేటెడ్ పీఎం ఆశా పథకంలోని ధర మద్దతు పథకం పిఎస్ఎస్ కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో పిఎస్ఎస్ కింద ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, గుజరాత్, హర్యానా, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో కందిపప్పు సేకరణకు కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆమోదం తెలిపారు. రైతులు ఉత్పత్తి చేసే కందిలో వంద శాతం కందిని కేంద్ర నోడల్ ఏజెన్సీలైన నాఫెడ్, ఎన్సిసిఎఫ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. సూక్ష్మ సాగునీటి పథకం కింద సబ్సిడీలు సరిడింగ్. కేంద్ర Rashtriya Krishi Vikas Yojana R K Y V per drop per మో per drop per crop P D M C స్కీమ్లో భాగంగా అమలు చేస్తున్న సూక్ష్మ సాగునీటి పథకం కింద బిందు తుంపర పరికరాలను అమర్చేందుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సబ్సిడీలు ఖరారయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు ఎస్సీ, ఎస్టీ సన్న చిన్నకారు రైతులకు వంద శాతం సబ్సిడీపై పరికరాలు ఇవ్వనున్నారు. ఎస్సీ, ఎస్టీయేతర సన్న చిన్నకారు రైతులకు తొంభై శాతం సబ్సిడీ గరిష్టంగా రూపాయలు రెండు పాయింట్ పద్దెనిమిది లక్షలు ఉంటుంది. రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఐదు నుంచి పది ఎకరాల లోపు రైతులతో పాటు గిరిజన ప్రాంతాల్లో ఎస్టీ రైతులకు తొంభై శాతం సబ్సిడీ రూపాయలు మూడు పాయింట్ పద్నాలుగు లక్షలు ఇవ్వనున్నారు. కోస్తా జిల్లాలో ఐదు నుంచి పది ఎకరాల లోపు రైతులకు డెబ్బై శాతం రూపాయలు మూడు పాయింట్ పది లక్షలు, పది ఎకరాలకు పైబడిన రైతులకు యాభై శాతం రూపాయలు నాలుగు లక్షల చొప్పున సబ్సిడీ ఇవ్వనున్నారు. ఇక తుంపర పరికరాల కోసం దరఖాస్తు చేసే అన్ని సామాజిక వర్గాలకు చెందిన ఐదు ఎకరాల లోపు సన్న చిన్నకారు రైతులకు యాభై శాతం రూపాయలు పంతొమ్మిది వేలు, రెండు పన్నెండు పాయింట్ ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన ఇతర సామాజిక వర్గాలకు చెందిన రైతులకు కూడా యాభై శాతం రూపాయలు పంతొమ్మిది వేలు చొప్పున సబ్సిడీ ఇవ్వనున్నారు.
భారత్ టెక్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం సైడింగ్. భారతదేశం నుంచి ప్రతి సంవత్సరం రూపాయలు తొమ్మిది లక్షల కోట్ల విలువైన వస్త్రాలను విదేశాలకు ఎగుమతి చేయాలని భారత ప్రభుత్వం రెండు వేల ముప్పై నాటికి ఈ లక్ష్యాన్ని సాధించాలని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారున భారత్ టెక్స్ట్ భారత్ టెక్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో మోదీ నిర్దేశించింది. ప్రస్తుతం భారతదేశం వస్త్రాల ఎగుమతిలో ప్రపంచంలో ఆరో స్థానంలో ఉంది. ప్రతి ఏడాది మనం రూపాయలు మూడు లక్షల కోట్ల విలువైన వస్త్రాలను ఎగుమతి చేస్తున్నారు. దీనిని మూడు రెట్లు పెంచాలి. గత పదేళ్లలో ప్రభుత్వం చేపట్టిన చర్యలతో వస్త్ర రంగం గణనీయమైన అభివృద్ధి సాధించిందని, విదేశీ పెట్టుబడులు ఈ రంగంలో రెండు రెట్లు పెరిగాయి. టెక్స్టైల్ రంగంలో ప్రతి యూనిట్ స్థాపించడానికి రూపాయలు డెబ్బై ఐదు కోట్లు అవసరమని, ఇలాంటి యూనిట్లు రెండు వేల మందికి ఉపాధి కల్పిస్తాయని మోదీ చెప్పారు. ప్రముఖంగా five F vision, farm to fibre, fibre to factory, factory to fashion, fashion to foreign ద్వారా రైతులు, నేత కార్మికులు, డిజైనర్లు, వ్యాపారులకు కొత్త అవకాశాలు కల్పించబడతాయని మోదీ అన్నారు. భారత్లో ఎన్సిఎంఎం మిషన్ ఏర్పాటుకు రూపాయలు ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్లు. సైడింగ్. భారతదేశంలో కీలక ఖనిజాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుంది. ఏడు సంవత్సరాల్లో రూపాయలు ముప్పై నాలుగు పాయింట్ మూడు వందల కోట్ల వ్యయం అంచనాతో జాతీయ కీలక ఖనిజాల మిషన్ ఎన్సిఎంఎంకు ఆమోద ముద్ర వేసింది. ఈ మిషన్కు కేంద్ర ప్రభుత్వం రూపాయలు పదహారు వేల మూడు వందల కోట్లను, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు రూపాయలు పద్దెనిమిది వేల కోట్లను సమకూర్చే అవకాశం ఉంది. ఈ మిషన్ ముఖ్య లక్ష్యం దేశం దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం. రాగి, లిథియం, నికెల్, కోబాల్ట్ వంటి ఇరవై నాలుగు కీలక ఖనిజాల నిల్వలను దేశంలో వెలికితీసేందుకు ప్రయత్నించడమే. ముడి జనపనార మద్దతు ధర క్వింటానికి రూపాయలు మూడు వందల పదిహేను పెంపు. సైడింగ్. పంటలకు మద్దతు ధర విషయంలో రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్లో ముడి జనపనార జూట్ కనీస మద్దతు ధర క్వింటానికి రూపాయలు మూడు వందల పదిహేను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కు ముడి జూట్ టీ టీడీ త్రీ రకం క్విం క్వింటం ధర క్వింటాలుకు రూపాయలు ఐదు వేల ఆరు వందల యాభైగా నిర్ణయించింది. ఇది సాగు వ్యయం కంటే అరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం అధికంగా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనుతో పోలిస్తే ప్రస్తుతం ధర రెండు పాయింట్ ముప్పై ఐదు రెట్లు ఎక్కువగా ఉంది.
నవరత్న కంపెనీలుగా ఐఆర్సిటిసి, ఐఆర్ఎఫ్సి సైడింగ్. కేంద్ర ప్రభుత్వం రైల్వే సంబంధిత రెండు ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థలైన Indian Railway Catering and Tourism Corporation I R C T C, Indian Railway Finance Corporation ఐఆర్ఎఫ్సిలకు నవరత్న హోదా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ రెండు కంపెనీలకు నవరత్న హోదా ఇచ్చిన నిర్ణయంతో ఈ హోదా కలిగిన సంఖ్యల సంఖ్య ఈ హోదా కలిగిన సంస్థల సంఖ్య ఇరవై ఆరుకు చేరు చేరుకుంది. వచ్చే రెండేళ్లు ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధి ప్రపంచ బ్యాంకు సైడింగ్. భారత ఎకానమీ వచ్చే రెండు ఆర్థిక సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు శాతం సాధిస్తుందని ప్రపంచ బ్యాంకు తాజా నివేదిక పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదులో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఆరు శాతం ఐక్యరాజ్య సమితి సైడింగ్. ప్రపంచ ఆర్థిక పరిస్థితి అవకాశాలు రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఐక్యరాజ్య సమితి ఒక నివేదికను విడుదల చేసింది. భారత జీడిపి రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందగా రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఆరు శాతం, రెండు వేల ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఎనిమిది శాతం చొప్పున వృద్ధి చెందుతుందని ఈ నివేదికలో అంచనాలు వెల్లడించింది. పంటల బీమా పథకాల గడువు పొడిగింపు సైడింగ్. కేంద్ర రైతుల సంక్షేమం కోసం రెండు పంటల బీమా పథకాల గడువును కేంద్రం పొడిగించింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన P M F B Y, restructure weather based crop insurance scheme R W B C I S పథకాల గడువును రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పొడిగించేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పదిహేనవ ప్లానింగ్ కమిషన్ గడువు ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఇవి అమల్లో ఉంటాయి. ఈ రెండు బీమా పథకాల అమలు కోసం ప్రత్యేకంగా ఫండ్ ఫర్ ఇన్నోవేషన్ టెక్నాలజీ పేరిట ప్రత్యేక నిధిని ఏర్పాటు చేశారు. ఈ నిధికి ప్రభుత్వం రూపాయలు ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు కోట్లు కేటాయించింది. పాలసీల సంఖ్యలో పిఎంఎఫ్బివై అనేది దేశంలో అతిపెద్ద బీమా పథకం. ప్రీమియంల విషయంలో మూడో అతిపెద్ద పథకం. రెండు ఇరవై మూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలవుతుంది. పిఎంఎఫ్బివై ఆర్డబ్ల్యూబిసిఐఎస్ అమలుకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా రూపాయలు అరవై ఆరు వేల ఐదు వందల యాభై కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఈ కేటాయింపులను రూపాయలు అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను పాయింట్ డెబ్బై ఒక్క కోట్లకు పెంచారు. రబీలో గణనీయంగా పెరిగిన పంటల సాగు. సరిడింగ్. భారతదేశ వ్యాప్తంగా ప్రస్తుత రబీ సీజన్లో పంటల సాగు గణనీయంగా పెరిగిందని వ్యవసాయ శాఖ వెల్లడించింది. పంటల సాగు గత ఏడాది నాలుగు పాయింట్ పదకొండు కోట్ల హెక్టార్ల మేర ఉంటే అది ఈ ఏడాది డిసెంబర్ తొలి వారానికి నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల హెక్టార్లను దాటిందని పేర్కొంది. వరి పంటల సాగు గత ఏడాది తొంభై ఒకటి పాయింట్ ఆరు లక్షల హెక్టార్ల నుంచి తొంభై ఏడు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లకు పెరగ్గా, గోధుమల సాగు ఒకటి పాయింట్ ఎనభై ఏడు కోట్ల హెక్టార్ల నుంచి రెండు కోట్ల హెక్టార్లకు, పప్పుధాన్యాలు ఒకటి పాయింట్ ఐదు కోట్ల హెక్టార్ల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల హెక్టార్లకు పెరిగినట్లు తెలిపింది. బంగారం కొనుగోలులో ప్రపంచ అగ్రస్థానంలో ఆర్బీఐ. సరిడింగ్. భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ బంగారం నిల్వల పెంపులో ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆర్బీఐ ఇరవై ఏడు టన్నుల ఇరవై ఏడు వేల కిలోల పసిడిని జోడించడం ద్వారా దేశం మొత్తం పసిడి నిల్వ ఎనిమిది వందల ఎనభై రెండు టన్నులకు చేరింది. ఇందులో ఐదు వందల పది టన్నులు భారత్లోనే నిల్వ ఉన్నాయి. మిగిలిన బంగారం న్యూయార్క్, లండన్, ఇతర దేశాల్లోని గోల్డ్ వాల్ట్లో నిల్వ చేయబడింది. ప్రపంచ స్వర్ణ మండలి డబ్ల్యూజీసీ విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత్ తర్వాత టర్కీ పదిహేడు టన్నులు, పోలాండ్ ఎనిమిది టన్నులు దేశాలు ఉన్నాయి. వ్యవసాయ స్థితిగతులపై నవాబ్ సింగ్ కమిటీ మధ్యంతర నివేదిక. సరిడింగ్. దేశంలో రైతులకు సాగు ఖర్చులు, అప్పులు పెరిగాయని, వాటికి తగ్గట్టుగా దిగుబడులు, మార్కెటింగ్ వ్యవస్థలు లేవని వ్యవసాయ స్థితిగతులపై సుప్రీంకోర్టు నియమించిన కమిటీ మధ్యంతర నివేదికను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండున సమర్పించింది. పంజాబ్, హర్యానా హైకోర్టు మాజీ న్యాయమూర్తి నవాబ్ సింగ్ సారథ్యంలో ఈ అత్యున్నత స్థాయి కమిటీని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండున సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది. ఆర్థిక రంగంలో కృత్రిమ మేధ నియమావళి అభివృద్ధికి పుష్పక్ భట్టాచార్య కమిటీ. సరిడింగ్. ఆర్థిక రంగంలో కృత్రిమ మేధ ఏఐను బాధ్యతాయుతంగా, నైతికతతో తీసుకొచ్చేందుకు ఒక నియమావళిని అభివృద్ధి చేయడానికి ఎనిమిది మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. దీనికి ఐఐటి బాంబే ప్రొఫెసర్ పుష్పక్ భట్టాచార్య నేతృత్వం వహించనున్నారు. బీమా చట్టంలో సవరణకు దినేష్ ఖారా కమిటీ. సరిడింగ్. బీమా చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రతిపాదిత సవరణల పరిశీలన, అమలుకు విధానాన్ని సూచించే నిమిత్తం ఒక కమిటీని భారత బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికారక సంస్థ ఏర్పాటు చేసింది. ఏడుగురు సభ్యులుండే ఈ కమిటీకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ చైర్మన్ దినేష్ ఖారా సారథ్యం వహించనున్నారు.
ఆర్థిక సంస్థల అధిపతులు. సరిడింగ్ పదహారవ ఆర్థిక సంఘం chairperson Arvind Panagariya, R B I governor Sanjay Malhotra, SEBI S E B I SEBI chairperson Tuhin Kanta Pandey, Insurance Regulatory and Development Authority I R D A chairperson Ajay Seth, ఏడవ వేతన సంఘ chairperson Ashok Kumar Mathur, SIDBI chairperson Manoj Mittal, Company Law Board chairperson Ramalingam Sudhakar, Exim Bank chairperson మరియు M D Harsha Bhupendra Bangari, National Housing Bank C E O మరియు M D Sanjay Shukla, NABARD chairperson Shaji K V, Industrial Finance Corporation C E O మరియు M D Rahul Bhave, National Stock Exchange C E O మరియు M D Ashish Kumar Chauhan, Bombay Stock Exchange chairperson Shubhashish Chaudhary, S B I chairperson Challa Srinivasulu Setty, I D B I chairperson T N Manoharan, L I C chairperson R Doraiswamy, Central Board of Direct Taxes chairperson Ravi Agarwal, Central Board of పరోక్ష పన్నులు మరియు custom chairperson Sanjay Kumar Agarwal, Federation of Indian Chambers of Commerce and Industry F I C C I అధ్యక్షుడు Subhrakant Panda, Pension and Regulatory and Development Authority P F R D A chairperson Sivasubramanian Raman, Confederation of Indian Industry అధ్యక్షుడు Rajiv Memani, Associated Chambers of Commerce మరియు ఇండస్ట్రీ అధ్యక్షుడు Sanjay Nair, National Statistical Commission chairperson Professor Rajeev Laxman Karandikar, Archaeological Survey of India director general Yadubir Singh Rawat, Geological Survey of India director general Asit Saha, Telecom Regulatory Authority I R Telecom Regulatory Authority T R A I chairperson Anil Kumar Lahoti, Enforcement Directorate E D director Rahul Naveen, Oil and Natural Gas Corporation O N G C C M D Arun Kumar Singh, Gas Authority of India Limited GAIL chairperson మరియు M D Sandeep Kumar Gupta, Indian Oil Corporation Limited chairperson Arvind Singh Sahni, Oil India Limited chairperson మరియు ఎండి డాక్టర్ రంజిత్ రాత్.